రాష్ట్రంలో రైతు పరిస్థితి ఎలా ఉంది అని తెలుసుకోవాలంటే ఒకసారి గ్రాస్ రూట్లోకి ఒకసారి వచ్చి గ్రౌండ్ మీదకి ఒకసారి వచ్చి తిరుగుతే అర్థమవుతుంది కారణం ఏమిటి అని అంటే ఎంత నిర్దాక్షిణ్యంగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది ఎంత నిర్దయగా ఈ ప్రభుత్వం వ్యవహరిస్తూ ఉంది అని చెప్పడానికి ఉదాహరణలు శతకోటి కనిపిస్తూ ఉన్నాయి నిజంగా ఈ మోంతాత్ అనే ఈ తుఫాను దాదాపుగా ఇరవై ఐదు జిల్లాలపై ఈ తుఫాను ప్రభావం పడింది గోదావరి నుంచి గోదావరి జిల్లాలో గోదావరిపై నుంచి శ్రీకాకుళం దాని ఇంపాక్టు ఇటువైపున చూస్తే కర్నూలు దాకా కూడా ఈ మోంతా తుఫాన్ ఇంపాక్ట్ కనిపించింది దాదాపుగా ఈ ఇరవై ఐదు జిల్లాలలో రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా పదహైదు లక్షల ఎకరాలలో పంట నష్టం జరిగింది నిజంగా ఎప్పుడు ఊహించని విధంగా ఈ తుఫాను వల్ల పంటలు నష్టపోయిన పరిస్థితులు చోటు చేసుకున్న పరిస్థితులు ఇవి ఎందుకు ఈ పరిస్థితి వచ్చింది అని అంటే కారణం వరి అన్నది అత్యధికంగా ఈ పదహైదు లక్షల ఎకరాలలో దాదాపుగా పదకొండు లక్షల ఎకరాల నష్ట పంట నష్టం జరిగింది వరి పంటకి ఈ వరి అన్నది కరెక్ట్గా గింజలు పాలు పోసుకునే పరిస్థితిలో ఉన్న ఉన్నప్పుడు జరిగిన దారుణమైన పరిస్థితి ఇది తీవ్రమైన గాలులు ఆ గాలులతో పాటు కూడిన గాలులతో పాటు వచ్చిన వర్షాలు నిజంగా ఎంత దారుణమైన పరిస్థితి అన్నది చెప్పడానికి ఒకసారి చూస్తే పత్తి మొక్కజొన్న అరటి బొప్పాయి ఇవన్నీ కూడా లెక్కేసుకుంటే దాదాపుగా మరో నాలుగు లక్షల ఎకరాలు అటు ఇటుగా ఒక వరి దాదాపుగా పదకొండు లక్షల ఎకరాలు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా పదహైదు లక్షల ఎకరాలు రైతులు నష్టపోయిన పరిస్థితుల మధ్య ఈరోజు రైతులు కల్పిస్తా ఉన్నారు నిజంగా చంద్రబాబు నాయుడు గారి పాలనలో పరిస్థితి ఎలా ఉంది అని చెప్పి చూస్తే ఈ పద్దెనిమిది నెలలు చంద్రబాబు నాయుడు గారు పరిపాలన చేసిన ఈ పద్దెనిమిది నెలల్లో దాదాపుగా పదహారు సార్లు అది సైక్లోన్స్ కానివ్వచ్చు డిప్రెషన్ కానివ్వచ్చు కరువు కావు కానివ్వచ్చు లేదా వాయు లేదా అల్పపీడనాలు లేదా అకార వర్షణాలు వర్షాలు ఇలా ఏ సందర్భం అయితేనేమి దాదాపుగా పదహారు సార్లు రైతులు ఇబ్బంది పడిన పరిస్థితులు ఈ పద పద్దెనిమిది నెలల కాలంలో చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు హయాంలో జరిగాయి ఈ పద్దెనిమిది నెలలుగా దాదాపుగా పదహారు సార్లు రైతులు ఇబ్బంది పడ్డ పరిస్థితులు ఎదురైన నేను అక్కడే అడుగుతా ఉన్నా ఈ పద్దెనిమిది నెలలుగా కనీసం ఏ రైతుకైనా ఒక్కసారైనా ఇన్పుట్ సబ్సిడీ అన్నా ఇచ్చారని అడుగుతా అడుగుతాను కనీసం ఏ రైతుకన్నా ఒక్కసారైనా కూడా కనీసం ఇన్సూరెన్స్ డబ్బన్నా కనీసం ఏ రైతైనా చూశాడని అడుగుతా ఉన్నా కనీసం ఏ రైతుకైనా కూడా పెట్టుబడికి సహాయంగా ఇరవై వేలు ఇస్తామన్నారు అన్నదాత సుఖీభవాన్ ఒక పేరు పెట్టారు రెండేళ్ళు కలిపి నలభై వేలు ఇచ్చింది ఎంత అని చూస్తే అరకొరగా ఐదు వేలు అంటే పూర్తిగా రైతును వెన్ను విడిచారు నలభై వేలు ఇవ్వాల్సిన చోట ఐదు వేలు ఇచ్చారు పెట్టుబడి సహాయం కింద రెండు నెలలకు కలిపి ఇరవై వేలు ఇరవై వేలు ఇన్పుట్ సబ్సిడీ రూపాయి రాల ఇన్ని కలామిటీస్ జరిగిన ఎన్ని ఇబ్బందులు పడిన చివరికి ఉచిత పంటల బీమా ద్వారా రైతులకు ఉచితంగా ఇన్సూరెన్స్ అనేది వైఎస్ఆర్సిపి ప్రభుత్వ హయాంలో ఏ రైతు ఇబ్బంది పడకోకుండా ఏ రైతుకు ఏ కష్టం వచ్చినా కూడా వెంటనే ఆ రైతుకు ఉచిత పంటల బీమా ద్వారా ఇన్సూరెన్స్ అమ్ము వచ్చేది అలాంటిది దాదాపుగా చెప్తా ఉన్నారు కథలు మూడున్నర ఉంటే దాదాపుగా డెబ్బై వేలు అరవై ఆరు వేలు ఇన్సూరెన్స్ డబ్బులు అందుకున్న గతంలో అందుకున్న పరిస్థితులు చెప్పుకుంటా ఉన్నారు రైతులు గుర్తు చేసుకుంటా ఉన్నారు అది కూడా ఈ పొద్దు రైతులకు రాకుండా పోయింది చివరికి ఎరువులు కూడా బ్లాక్లో రైతులు కొనుక్కోవాల్సిన అద్వానమైన పరిస్థితి ఈ ఈరోజు రైతు వెళ్ళిపోయారు రెండు వందల అరవై మూడు రూపాయలకు దొరకాల్సిన ఎరువు యూరియా ఏకంగా ఐదు వందల రూపాయలకు ఆరు వందల అయితే ఆరు వందల రూపాయలకు కూడా కొనుక్కున్నాడు అవసరాన్ని బట్టి బ్లాక్లో విచ్చల విడిగా అమ్ముతా ఉన్నాడు పంట అమ్ముదాము అని చెప్పి చూస్తే ఇన్ని నష్టాలకు ఊర్చి రైతు కష్టపడి పంట పంట పండిస్తే పంట అమ్మాలని చూస్తే ఆ పంట గిట్టుబాటు ధరలు రాని పరిస్థితి ఎంఎస్పి చూస్తే పదిహేడు వందల యాభై రైతు చేతికి వస్తుంది ఎంత అంటే కేవలం పదమూడు వందల యాభై ప్రతి అడుగులోనూ కూడా రైతు నష్టపోతా ఉన్న పరిస్థితి ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మనం చూసాం నేను అడుగుతా ఉన్నా అదే ఒకసారి ఇంతకుముందు గతంలో వైఎస్ఆర్సిపి ప్రభుత్వ హయాంలో ఈరోజు ప్రతి రైతు కూడా ఏ ఏ విషయాలు గుర్తు తెచ్చుకుంటా ఉన్నాడు ఏ రోజు ఏ రైతు కూడా పంట నష్టం జరిగితే ఇబ్బంది పడే పరిస్థితి రావాల్సి వస్తుంది అని ఏ రోజు ఏ రైతు ఆధైర్యపడల గతంలో వైఎస్ఆర్సిపి ప్రభుత్వ హయాంలో ప్రతి రైతుకు ఒక భరోసా ఉండేది పంట కన్నా నష్టం జరిగిందనంటే జగనన్న ఉన్నాడు ఉచిత పంటల బీమా ఉంది వెంటనే మాకు డబ్బులు వస్తాయి పంట నష్టం జరిగినా కూడా అన్న తోడుగా ఉంటాడు ఉచిత పంటల బీమా చేసాడు మాకు అందుకు ఆదుకుంటాడు అని చెప్పి ప్రతి రైతుకు ఒక భరోసా ఉండేది అన్నం ఉన్నాడు సీజన్ ముగిసేలోగానే ఇన్పుట్ సబ్సిడీ మా చేతికి డబ్బిస్తాడు మరుసటి సీజన్ పోయేసరికి మళ్ళీ చేతుల్లో డబ్బులు ఆడతాయి మా చేతుల్లో డబ్బులు వస్తాయి ఆ డబ్బుతో మళ్ళీ మరుసటి సీజన్కు మళ్ళీ పంటలు వేసుకునే పెట్టుబడికి పెట్టే పరిస్థితి మాకు ఉంటుంది పెట్టుబడి మొదలయ్యేసరికి రైతుకు భరోసా ఉండేది రైతు భరోసా కింద అన్నున్నాడు పదమూడు వేల ఐదు వందలు మాట చెప్పాడు మాట చెప్పిన ప్రకారం ప్రతి సంవత్సరం ఖచ్చితంగా ఇచ్చాడు పంట వేసే సమయానికే మా చేతికి ఏడు వేల ఏడు వేల ఐదు వందల రూపాయలు మా చేతికి వచ్చేది అక్టోబర్లో మరో నాలుగు వేలు ఇచ్చేవాళ్ళు మన జనవరిలో మరో రెండు వేలు వచ్చేది ఖచ్చితంగా పదమూడు వేల ఐదు వందలు ఆయన చెప్పిన ప్రకారం ఖచ్చితంగా ప్రతి సంవత్సరం ఆయన ఇచ్చేవాడు పెట్టుబడికి సహాయంగా అని చెప్పి ప్రతి రైతుకు ఒక భరోసా ఉండదు ఏ రైతుకైనా కూడా ఆర్బీకే అనేది చేయి పట్టుకుని నడిపించే ఒక వ్యవస్థగా ఉంటుంది ప్రతి రైతు కూడా తాను వేసిన పంటను ఈ క్రాప్ జరిగేది ఆర్బీకే పరిధిలోనే అక్కడే అగ్రికల్చర్ అసిస్టెంట్ అక్కడే ఉండి అగ్రికల్చర్ గ్రాడ్యుయేట్ చదివినవాడు సచివాలయాలతో అనుసంధానమై వాలంటీర్లు చేయి పట్టుకొని నడిపిస్తూ ప్రతి రైతును కూడా తన పొలంలో తాను రైతన్నను తాను వేసిన పొలంలో తన రైతులను నిలబెట్టి ఫోటోలు తీసి జియో ట్యాగ్ చేసి ఈ క్రాప్ వ్యవస్థను ఈ క్రాప్ బుకింగ్ నమోదయ్యేది ఆ బుకింగ్ నమోదు కావడంతో ఏ రైతుకైనా కూడా ఏ పంటకు ఎప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా కూడా వెంటనే ఆ ఈ క్రాప్ నమోదయ్యింది కాబట్టి రైతుకు వెంటనే ప్రభుత్వం తోడుగా నిలబడేది ఆ ఆర్బీకే పరిధిలో ఏ రైతుకన్నా కూడా గిట్టుబాటు ధర రాని పరిస్థితి ఉన్నప్పుడు ఆ ఆర్బీకేలోనే పంటలు ఈ రేట్లకు కొనుగోలు చేస్తాము ఈ రేటు కన్నా తక్కువ పడిపోతే ప్రభుత్వం ఇంటర్వీన్ అవుతుంది వెంటనే రైతుకు తోడుగా నిలబడుతుంది అని ఒక భరోసా ఇస్తూ ఒక మార్కెట్ ఒక మినిమం రేట్లు గిట్టుబాటు రేట్లు ఎంఎస్పీ మినిమం రేట్లు ఆర్బీకే రేట్లు పెట్టే పెట్టి పెట్టుండేవాళ్ళు గత గత వైఎస్ఆర్సిపి ప్రభుత్వంలో ఎక్కడ పంట రేటు తగ్గిపోయినా కూడా వెంటనే ఆ ఆర్బీకే పరిధిలో వెంటనే అక్కడి నుంచి అలర్ట్ అగ్రికల్చరల్ గ్రాడ్యుయేట్ అక్కడ వెంటనే అలర్ట్ ఇచ్చేవాడు వెంటనే జాయింట్ కలెక్టర్ ఎవరైతే జాయింట్ మేనే ఎవరైతే జాయింట్ మేనేజింగ్ డైరెక్టర్గా కూడా తనను మార్క్ ఫెడ్కు జాయింట్ మేనేజింగ్ డైరెక్టర్గా కూడా తనకు హోదా ఇచ్చి ఇటువంటి పరిస్థితుల్లో ఇంటర్వ్యూని అయ్యే బాధ్యత ఏదైతే పెట్టామో వెంటనే చేసి ఇంటర్వ్యూని అయ్యేవాడు ఆర్బీకే పరిధిలో పంటను కొనుగోలు చేసి మార్కెట్లో కాంపిటీషన్ క్రియేట్ చేసి రైతుకు తోడుగా నిలబడేవాడు సీఎం యాప్ అని కంటిన్యూస్ మానిటరింగ్ ఆఫ్ అగ్రికల్చరల్ ప్రైస్ అండ్ ప్రొడ్యూస్ అని ఒక యాప్ ఆర్బీకే అసిస్టెంట్ చేతిలోను ఆర్బికేలోను ఆర్బీకేలో ప్రతి రైతుకు బాసటగా ఉండేది ఏ పంట రేటు తగ్గినా కూడా వెంటనే ప్రభుత్వం ఇంటర్వ్యూ అయి తోడుగా రైతుకుంటారు ఇవన్నీ గతంలో దాదాపుగా ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి వైఎస్ఆర్సిపి ప్రభుత్వ హయాంలో ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఖర్చు చేసి రైతులకు ఏ పంటకైనా కూడా గిట్టుబాటు ధర రాని పరిస్థితి ఉంటే వెంటనే పంటలు కొనుగోలు కోసం ఆ ఐదు సంవత్సరాలలో వైఎస్ఆర్సిపి ప్రభుత్వం మూడు వేల కోట్ల రూపాయలతో ధరల స్థిరీకరణ నిధి కేటాయించి ఏకంగా ఐదు సంవత్సరాలలో ఏడు వేల ఎనిమిది వందల కోట్లు ఖర్చు చేసి రైతుకు ప్రతి పంటకు భరోసాగా కొనుగోలు చేసే కార్యక్రమం జరిగింది రైతుల దగ్గర నుంచి అప్పట్లో ఉచిత పంటల బీమా ద్వారా రైతులకు అందరికీ ఈ క్రాప్ చేయడం వెంటనే రైతులందరికీ ఉచిత పంటల బీమా కింద తీసుకొని రావడం దాదాపుగా ఎనభై ఐదు లక్షల మంది రైతులను ప్రభుత్వమే ప్రీమియం చెల్లించి రైతులకు ఉచితంగా పంటల బీమా ఇచ్చాం ఇచ్చినందువలన ఆ రైతులకు ఏకంగా ఏడు వేల ఎనిమిది ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు ఇన్సూరెన్స్ సొమ్ముకుందా ఆ రైతులకు ఐదు సంవత్సరాలలో ఉచితంగా రైతులు రూపాయి కూడా ఖర్చు పెట్టుకోకుండా ఉచిత పంటల బీమా ద్వారా రైతులకు మేలు జరిగించేలా డబ్బులు పడ్డాయి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ఎంతమంది తెలుసా రైతులు నమోదు చేసుకున్నారు ఇన్సూరెన్సు కేవలం పంతొమ్మిది లక్షల మంది రైతులు మాత్రమే అది కూడా ఎవరైతే బ్యాంకు లోన్లు తీసుకున్నారో ఆ బ్యాంకు లోన్లు తీసుకున్నారు కాబట్టి ఆ బ్యాంకులు ఇన్సూరెన్స్ డబ్బులు ఖచ్చితంగా కట్ చేసుకొని ఇస్తారు కాబట్టి వాళ్ళకు మాత్రమే ఇన్సూరెన్సు వర్తింపు చే వర్తింపు అయింది కట్టింగ్ అయ్యింది కేవలం పంతొమ్మిది లక్షల మంది మాత్రమే నేను అడుగుతా ఉన్నాను ఈరోజు ఇంతమంది విపత్కర పరిస్థితి వచ్చింది ఈరోజు ఇటువంటి విపత్కర పరిస్థితిలో మిగిలిన రైతుల పరిస్థితి ఏమిటి అని అడుగుతా ఉన్నా ఎవరైతే బ్యాంకుల దగ్గరికి వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నారో ఎవరైతే బ్యాంకులు ఇన్సూరెన్స్ డబ్బులు కట్ చేయకుండా కట్ చేసిన కట్ చేయకుండా ఇన్సూరెన్స్ డబ్బులు ఎవరికైతే కట్ చేసి వాళ్ళకి మాత్రమే ఎవరికైతే బ్యాంకులు కట్టాయో మిగిలిన వాళ్ళ పరిస్థితి ఏమిటి రాష్ట్రంలో మిగిలిన రైతుల పరిస్థితి ఏమిటి ఉచిత పంటల బీమా తీసేయడం అన్నది అన్నిటికన్నా దారుణం కాదా అని అడుగుతా ఉన్నాం ఈరోజు ఈ పంటకు వచ్చినాం ఈ పంటకు ఈ పొలానికి వచ్చినాం ఈ పొలంలో ఉన్న రైతులను ఆశ్చర్యం కలిగించే విషయాలు చెప్తా ఉన్నాడు ఈ నన్ను అడిగే అన్నా మీ పంటలేకి మీ మీ పొలంలోకి ఎవరైనా ఎన్యూమరేషన్ చేయడానికి ఎవరైనా వచ్చారా అని ఈ ఈ ఈ రైతులే కాదు ఎక్కడ రాష్ట్రంలో ఉన్న ఏ రైతును అడిగినా కూడా అన్నా ఎవరి పొలంలోకి కూడా ఏ రైతు దగ్గరికి కూడా పొలంలోకి ఎవరు కూడా ఎన్యూమిరేషన్కు వచ్చే ఎన్యూమిరేషన్కు రానే రాలేదన్న అన్న మాట వినిపిస్తుంది ఆశ్చర్యం ఏమిటో తెలుసా ఇది కృష్ణా కలెక్టర్ రాసిన ఇచ్చిన ప్రసీడింగ్స్ ముప్పయో తారీఖు డేటు అక్టోబర్ ముప్పైయో తారీఖు డేటు కృష్ణా కలెక్టర్ ఇచ్చిన ప్రసీడింగ్ ఈ ప్రొసీడింగ్స్లో కృష్ణా కలెక్టర్ ఏమంటాడు తెలుసా ముప్పయో తారీఖు తను ఈ ప్రొసీడింగ్స్ ఇస్తూ తను ఏమంటాడు ఎన్యుమరేషన్ ఆఫ్ క్రాప్ డ్యామేజ్ అండ్ సోషల్ ఆడిట్ ఎన్యుమినేషన్ అయిపోవాలా సోషల్ ఆడిట్ అయిపోవాలా టు బీ కంప్లీటెడ్ బై థర్టీ ఫస్ట్ అంటే ఒకరోజు ముప్పై తేదీ ప్రొసీడింగ్స్ ఇస్తాడు ముప్పై ఒకటో తారీఖు కల్లా సోషల్ ఆడిట్ అయిపోవాలా ఎన్యుమినేషన్ అయిపోవాలంటాడు ఒక రోజులో ఎన్యుమినేషన్ ఆఫ్ క్రాప్ డ్యామేజ్ అండ్ సోషల్ ఆడిట్ షుడ్ బి కంప్లీటెడ్ బై థర్టీ వన్ టెన్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అండ్ ఎనీ గ్రీవెన్సెస్ షాల్ బీ రిడ్రెస్ట్ ఇమీడియట్లీ ఒక రోజు టైము ఆశ్చర్యం కలిగించే విషయం ఏం తెలుసా ఇక్కడ ఇంకొక పారాగ్రాఫ్ రాస్తారు ఇంకో పారాగ్రాఫ్ ఏమన్నా రాస్తారు తెలుసా డిస్ట్రిక్ట్ అగ్రికల్చరల్ ఆఫీసర్ మచిలీపట్నం ఆర్ బిఫోర్ థర్టీ వన్ టెన్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వితౌట్ ఫెయిల్ చేయాలా ది కన్సర్న్ మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్ సెండింగ్ లిస్ట్ ఆఫ్టర్ ది అబౌట్ ఆఫ్టర్ ది అబౌ డెడ్ లైన్ విల్ ఇన్వైట్ యాక్షన్ అంటే ఆ తర్వాత ఎవరైనా అప్లికేషన్ పెట్టేదానికి కూడా లా ముప్పై ఒకటో తారీఖు అయిపోవాల ముప్పై ఒకటో తారీఖు తర్వాత అప్లికేషన్ కూడా పెట్టేదానికి కూడా ద ఫైనలైజ్ లిస్ట్ ఫ్రమ్ ద డిస్ట్రిక్ట్స్ షుడ్ బి సబ్మిటెడ్ టు ద డిస్ట్రిక్ట్ టు ద డైరెక్టర్ ఆఫ్ అగ్రికల్చర్ ఏపీ గుంటూరు ఆన్ వన్ లెవెన్ టూ ట్వంటీ ఫైవ్ అంటే ఎంత నిర్దాక్షిణ్యంగా వీళ్ళు ఎవరు కూడా వీళ్ళకి టైం ఇచ్చింది ఒకరోజు అంటే దాని ఏంది ఎన్యూమిరేషన్ అనేది ఎవడూ కూడా పంట పొలాలకు వచ్చి చేసే కార్యక్రమం జరగదు